టైటిల్ చూసే వీడియోలోకి వచ్చారు కదా, అయితే ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాము. ఈ మధ్య యూట్యూబ్లో వైరల్ అవుతున్న వీడియోస్లో లెమన్ బేకింగ్ సోడాతో ట్యాన్ అనేది చాలా బాగా రిమూవ్ అయిపోతుంది అని చెప్పేసి వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి కదా, అదే మనం ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. ఎలాంటి ఫిల్టర్స్ కూడా యాడ్ చేయలేదు. అప్పుడే మనకి ట్యాన్ ఎంతవరకు రిమూవ్ అవుతుంది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది అని చెప్పేసి వీడియోని ఫుల్గా చూడండి. దానికోసం అయితే మనకి ఇక్కడ లెమన్, కొద్దిగా baking soda, clean fresh shampoo అయితే తీసుకున్నాను నేను. అండ్ అలాగే కస్తూరి పసుపు తీసుకున్నాను. సో మనం ఒక టేప్ అనేది హ్యాండ్కి ఇలా స్టిక్ చేసేస్తే దాని మీద కూడా మనం ఇలా ఇది అప్లై చేస్తే మనకు అర్థమవుతుందని చెప్పేసి నేను ఇక్కడ టేప్ అనేది స్టిక్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా మనం ఆ లెమన్ మీద తీసుకొని మనం డైరెక్ట్గా ఎక్కడైతే ట్యాన్ ఉంటుందో, అంటే అది కూడా మనం ఫేస్కి అప్లై చేయకూడదు. లెమన్ ఎప్పుడైనా కానీ డైరెక్ట్గా ఫేస్ ఫేస్కి అనేది అప్లై చేయకూడదు అనమాట. సో మనకి బ్యాక్ సైడ్, నెక్కి బ్యాక్ సైడ్ అండ్ నెక్, ఇలా ఎల్బోస్, ఇట్లా వీటి మీద నీ ఇట్లాంటి ప్లేసెస్లో కొన్ని ట్యాన్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి ప్లేసెస్లో అయితే అప్లై చేయొచ్చు అనమాట. ఒక టెన్ మినిట్స్ రబ్ చేసి మనం ఒక పది నిమిషాలు వదిలిపెట్టాలి కూడా. అలా వదిలేసి తర్వాత మనం క్లీన్ చేసుకున్నట్లయితే ట్యాన్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే చక్కగా డిఫరెన్స్ తెలుస్తుంది మనకి. టూ హ్యాండ్స్ పక్క పక్కన పెడితే చూడొచ్చు మీరు లాస్ట్ వరకు వీడియోలో. అంటే మరీ ఓవర్గా మనకి వీడియోస్లో చూపించినంత కలర్ అయితే వైట్ అయిపోవడం అట్లా చూపిస్తున్నారు కదా, అలా ఏం కాదు, కానీ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే మనకి క్లియర్ అవుతుంది అనమాట ట్యాన్ అనేది. అంటే వీక్లీ వన్స్ ఇలా ట్రై చేస్తూ ఉంటే మనకి ఎక్కువగా కొన్నిసార్లు మోకాళ్ళకి లేదంటే మోచేతుల మీద నల్ల మచ్చలు పేరుకోపోయి ఉంటాయి కదా, వాటికైతే మంచిగా వర్క్ అవుతుంది. కానీ ఇది మనం ఆ నిమ్మకాయలో జ్యూస్తోనే వచ్చే, ఆ లెమన్లో వచ్చే జ్యూస్తో మాత్రమే మనం పిండుతూ ఇలా రబ్ చేయాలన్నమాట. మళ్ళీ వేరే సపరేట్గా వాటర్తో ముంచి అలా చేయకూడదు. సో ఇలా చేసి ఒక పది నిమిషాలు అయితే వదిలేసినట్లయితే కొద్దిగా ఆరిపోతుంది కదా, ఆరిన తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే కంపల్సరీ డిఫరెన్స్ తెలుస్తుంది. కానీ మనకి ఫేస్కి అయితే ఇది అప్లై చేయకూడదు. డైరెక్ట్ లెమన్ ఎప్పుడు కూడా మనము ఫేస్కి అనేది అప్లై చేయకూడదు అన్నమాట. ఒక ఏదైనా ఫేస్ ప్యాక్లో ఒక టూ త్రీ డ్రాప్స్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. సో అది వీడియోని చూసిన వాళ్ళు వీడియో కంపల్సరీ నచ్చింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే టిప్ ట్రై చేయాలని ఉంటే మాత్రం ట్రై చేయొచ్చు, అంత టైం వేస్ట్ ఏం అవ్వదు. ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. అంటే మనకి ఏదైనా యూజ్ అవుతుందంటే చేసిన ఒక అర్థం కాబట్టి ఇది ఎంతవరకు వర్క్ అవుతుంది ఏంటి అనేది అయితే నేను చూడాలనుకున్నాను అనమాట. సో వర్క్ అయింది, మీరు చూడొచ్చు లాస్ట్లో వీడియోలో. అంటే మనం పార్లర్కి వెళ్ళే వాళ్ళకి కొంతమందికి పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేయించుకునే వాళ్ళకి ఎలా అయితే ఉంటుందో అప్పటికప్పుడు మనకి అర్థమవుతుంది కదా అలా చేయించుకున్నప్పుడు, అలా అలా అయితే ఉందన్నమాట. ఇది జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో. సో మనకు హ్యాండ్స్కి కానీ లెగ్స్కి కానీ ట్యాన్ ఉంది అన్న ప్లేస్లో అయితే తప్పకుండా ఇది ట్రై చేయొచ్చు అనమాట. పెద్ద ప్రాసెస్ కూడా కాదు కాబట్టి. సో అది వీడియోలో చూడొచ్చు అనమాట. డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా ఒక హ్యాండ్కి ఇంకొక హ్యాండ్కి. సో అది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.